Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పల్లి ఉండలండి. పర్ఫెక్ట్గా టిప్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒక బౌల్ కానీ ప్యాన్ కానీ ఏదైనా తీసేసుకోండి. కొంచెం మందంగా ఉన్నది తీసుకోండి. తీసుకొని దానిలో 1.5 కప్ పల్లీలు వేసుకుంటున్నాను. వాటిని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. 10 to 12 minutes పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవన్నీ పొట్టు తీసేసుకొని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బౌల్లో 1.5 కప్పు పల్లీలు తీసుకున్నాం కదండి, 1.5 కప్పు జాగరి వేసేసుకోవాలి. 1/4 కప్పు వాటర్ వేసేసుకోండి. ఇలా జాగరి వేసేసుకొని కలుపుకుంటూ పాకం వచ్చే వరకు చేసుకోవాలండి. ఆల్మోస్ట్ జాగరి కరిగిపోయిందండి. పూర్తిగా కరిగే వరకు తిప్పుకోవాలి. కరిగిన తర్వాత కావాలంటే మీకు వడకట్టేసుకోండి, ఏమన్నా ఉంది అని డౌట్ ఉంటే. నేనైతే ఇలాగే ఉంచేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి నేను కొంచెం.
ఒకసారి దీనిని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. అట్లా వేసుకొని ఇంకా రాలేదు, సాగుతుంది చూసారా, పాకం ఇంకా రావాలి. తిప్పుకుంటూ ఉండండి. ఏంటంటే ఒక 1 మినిట్లోనే చేంజ్ అయిపోతుంది. వెంట వెంటనే చెక్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. చాలా థిక్ అయిపోయింది చూసారా పాకం. ఇంకా కొంచెం రావాలండి, ఆల్మోస్ట్ వచ్చేసింది. జస్ట్ అట్లా ఒక 5 to 10 సెకండ్స్లోనే పాకం వచ్చేస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్స్ ఘీ యాడ్ చేస్తున్నానండి నేను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకసారి చెక్ చేసుకుందాం మళ్ళీ. పాకం అయితే ఆల్మోస్ట్ వచ్చేసిందండి, చూస్తున్నారు కదా. నేను ఒకసారి వాటర్ కూడా తీసేసి చూపిస్తాను. ఇలా వేసి బౌల్ కేసి కొడితే సౌండ్ రావాలండి. టంగని సౌండ్ వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని మనం తీసుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఇంకా కలిపేసేసుకోవాలండి. పాకం మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. పల్లీ చిక్కీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇదేం మనం ఉండలు చుట్టేసుకుంటాం, అదేమో స్ప్రెడ్ చేసేసుకొని కట్ చేసేసుకోవడం అండి. ఇంకా దించేసేసుకొని కొంచెం హ్యాండ్కి వాటర్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని ఉండలు చుట్టేసుకోవాలండి వేడిగా ఉన్నప్పుడే. లేకపోతే అదేమైపోతుందంటే పాకమంతా ఆరిపోతుంది, ఉండ చుట్టుకోవడానికి రాదు అంత పర్ఫెక్ట్గా.
ఇలా మిగతావన్నీ కూడా ఉండలు చుట్టేసుకొని రెడీ చేసేసుకోవాలండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత కూల్ అవ్వనివ్వాలండి. కొంచెం కూల్ అయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.